ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
ఇప్పుడు హిడ్మా ప్లేస్‌లో వచ్చినటువంటి దేవా కూడా అక్కడ పుట్టినవాడే, అక్కడి నుంచి ఎదిగినవాడే.
హ్మ్.
ఇలా ఆదివాసీల నుంచి నాయకత్వం వస్తే వాళ్ళు నిలబడతారు.
హ్మ్.
ఇప్పుడు మల్లోజుల వేణుగోపాల్ సరెండర్ అయిపోయి బయటకు వచ్చేసాడు. ఆసన్న సరెండర్ అయి బయటకు వచ్చేసాడు.
హ్మ్.
అంటే వీళ్ళ ప్రిపేర్డ్‌నెస్ ఉన్నంతకాలం వీళ్ళు ఉద్యమం చేశారు. కానీ ఇక అక్కడ ఉండలేని పరిస్థితి ఉంది, అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి ఉంది అనుకున్నప్పుడు వీళ్ళకి ఆల్టర్నేటివ్ ఉంది.
హ్మ్.
అంటే సరెండర్ అయి బయటకు వచ్చేస్తే ఒక బ్రీతింగ్ స్పేస్ దొరుకుతుంది.
అక్కడ ఉండలేకపోతున్నారు.
మనం పడాల్సిన కష్టం అంతా పడ్డాం, మన వయసు అయిపోయింది, ఇంకా ఈ ఏజ్లో మనం ఇక్కడ ఉండటం కష్టం కాబట్టి బయటకు వెళ్ళిపోతే, అంటే వాళ్ళకి బయట ఆల్టర్నేటివ్ ఇంకో లైఫ్ ఉంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
బయట వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి. బయట వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు వెళ్ళిపోవటానికి వాళ్ళ ఊర్లు వాళ్ళకు ఉన్నాయి. ఈయన వరంగల్ జిల్లాకు చెందినవాడు, ఆయనేమో పెద్దపల్లి ఏరియాకి చెందినవాడు వేణుగోపాల్ గారు. వీళ్ళ గృహాలు ఉన్నాయి, వీళ్ళ బంధువులు ఉన్నారు. వీళ్ళు వెళ్ళిపోయి హ్యాపీగా అక్కడ సెటిల్ అవ్వగలరు. ఇప్పటివరకు బయటకు వచ్చినటువంటి అగ్రకులాలకు చెందినటువంటి మావోయిస్టు పార్టీ నాయకులు, మావోయిస్టు పార్టీ కావచ్చు, దాని పూర్వరూపమైనటువంటి పీపుల్స్ వార్ కావచ్చు, అగ్రకుల నాయకులు బయటకు వచ్చిన వాళ్ళందరూ బాగానే సెటిల్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు బయటకు వచ్చే నాటికి వయసులు పెద్ద వయసులు, బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబాలు వాళ్ళని ఆదరించాయి, వాళ్ళు జీవితాన్ని బాగానే నడపగలిగారు.
హ్మ్.
అంటే కాంట్రాక్టర్లుగానో మరొక విధంగానో వాళ్ళకి ఆ వెసులుబాటు దొరుకుతుంది.
ఓకే.
కానీ దళితులకు దొరకదు, ఆదివాసీలకు దొరకదు. వీళ్ళు తిరిగి ఆ జీవితంలోకే పోవాలి,
ఆప్షన్.
No option. వాళ్ళు తిరిగి మళ్ళీ పోరాటానికే రావాలి. వాళ్ళకి వేరే దీని నుంచి, పోరాటం నుంచి తప్పించుకునే ఛాన్స్ లేదు. ఇప్పుడు వేణుగోపాల్ గారితో బయటకు వచ్చినటువంటి ఆదివాసీలు, అలాగే ఆసన్న గారితో బయటకు వచ్చినటువంటి ఆదివాసీలు ప్రస్తుతం ప్రభుత్వ దీనిలో ఉన్నారు, కస్టడీలోనే ఉన్నారు ఇప్పటికీ.
కస్టడీలో. హ్మ్.
అయితే వీళ్ళందరినీ పంపించేస్తారు ఏదో ఒక రోజున.
అవును.
పంపించేసినప్పుడు వీళ్ళిద్దరూ, ఆయన పెద్దపల్లి వెళ్ళిపోతాడు, ఈయన వరంగల్లో వచ్చేస్తాడు, బాగానే ఉంది. కానీ వీళ్ళు పట్టుకొచ్చినటువంటి వాళ్ళందరూ వాళ్ళ గ్రామాలకు, వాళ్ళ గూడాలకే వెళ్ళాలి.
హ్మ్.
వెళ్ళిన తర్వాత తిరిగి వాళ్ళు మళ్ళీ అక్కడ గొడ్డలు పట్టుకుని అడవిలోకి వెళ్ళాలి.
హ్మ్.
గొడ్డలు పట్టుకుని అడవిలోకి వెళ్తే నిన్న ఒక ట్రైబల్ అమ్మాయి ఒక వీడియో చేసి పెట్టింది సోషల్ మీడియాలో.
హ్మ్.
ఆ వీడియో ఏంటంటే, మేము జల్, జమీన్, జంగల్ అని చెప్పి యుద్ధం చేశాం ఇంతకాలం నుంచి. ఇప్పుడు ఆ యుద్ధం గందరగోళంలో పడింది. మా నాయకులందరూ చచ్చిపోతున్నారు, లొంగిపోతున్నారు, నానా గోలగా ఉంది. ఈ చనిపోవటాలు అవి జరుగుతున్న సందర్భంలో నెమ్మదిగా ఇక్కడ ఏం జరుగుతోందో మా గూడెం చుట్టూ చూడండి అని వీడియో ఆ ఫోన్ కెమెరా తిప్పింది ఆవిడ ఊరు చుట్టూ.
హ్మ్. హ్మ్.
చెట్లు నరికేయటం అనే కార్యక్రమం నడుస్తోందక్కడ. అంటే కార్పొరేట్లు వచ్చి అదానికి చెందినటువంటి ఒక కంపెనీ అక్కడ ఎంఓయూ కుదుర్చుకుంది ప్రభుత్వంతో.
హ్మ్.
వాళ్ళు యాక్టివిటీ మొదలుపెట్టేశారు. మైనింగ్ యాక్టివిటీ చేయాలంటే ముందు చెట్లు తొలగించాలి.
హ్మ్.
అందుకని ఆ చెట్లు తొలగించే పని జరిగిపోతోంది. మేము ఇంతకాలం గొడవ చేసి ఆపినవి ఇప్పుడు జరిగిపోతున్నాయి.
వాళ్ళు ప్రొటెక్టివ్ ఫేజ్‌లో ఉన్న వాళ్ళంతా ఆ ప్రొటెక్టర్స్ లేరు.
కాబట్టి ఆ! లేరు.